హన్మకొండ జిల్లాలోని భీమదేవరపల్లి మండలం కొప్పూర్ హనుమత్పురి అభయాంజనేయ స్వామి ఆలయ క్షేత్రంలో ఉన్నాము. మరి ఆలయ నిర్మాణదాత జగన్నాథపూర్ వాసులైనటువంటి కాసం రమేష్ గుప్తా గారు ఆలయ చైర్మన్గా వ్యవహరిస్తున్నారు, వ్యవస్థాపక అధ్యక్షులు. మరి 6వ తారీఖు నాడు ఆలయంలో ఒక ప్రత్యేక కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. మరి ఆ ప్రత్యేక కార్యక్రమం యొక్క విశిష్టత ఏంటి, ఆ రోజు ఎంతమంది భక్తులు హాజరుగా ఉన్నారు, ఆ రోజు ఏమేమి ప్రోగ్రామ్స్ నిర్వహిస్తున్నారు అనే విషయాలు అన్నగారిని అడిగి పూర్తి విషయాలు తెలుసుకుందాం. అభయాంజనేయ స్వామి ఆలయంలో 6 నాడు ఎలాంటి కార్యక్రమం నిర్వహిస్తున్నారు, ఆ రోజు యొక్క ప్రాముఖ్యత ఏంటి?
పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయం 2007 సంవత్సరంలో ఇక్కడ శిలాన్యాసం చేసి, తదనంతరం 2010-12లో ప్రతిష్ట జరిగిన నాటి నుండి నేటి వరకు ప్రతి సంవత్సరం వార్షికోత్సవం సందర్భంగా ఏదో ఒక ముఖ్యమైనటువంటి కార్యక్రమం చేయడం జరుగుతుంది. అందులో భాగంగా శ్రీ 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 మాధవానంద సరస్వతి తోగుట్ట పీఠాధిపతి వారి యొక్క ఆదేశానుసారం వారు ఏ కార్యక్రమం చేపట్టమని చెప్పినా తదనుగుణంగా కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఆ విధంగా పోయినసారి హనుమత్ యాగము, అంతకుముందు సహస్ర కలశాభిషేకము, అంతకుముందు ఒక సంవత్సరం స్వామికి తేనాభిషేకం, ఆ పరంపరలో భాగంగానే ఈ సంవత్సరం కూడా స్వామివారి ఆశీస్సులతోటి ఒక ప్రధానమైనటువంటి కార్యక్రమం 1100 కిలోల పెరుగుతోటి దధి క్షీరాభిషేకం అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఆ రోజు స్వామివారు ఇక్కడనే వేంచేసి ఉంటారు, మాధవానంద సరస్వతి. వారి కరకలంలోచే ఈ కార్యక్రమం ప్రారంభించబడి సాయంత్రం వరకు దాదాపు 3 నుంచి 4 వేల మందికి ఇక్కడ అన్నదాన కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం జరిగింది. ఆ రోజు స్వామివారి కార్యక్రమంతో పాటు మరియు అన్నదానము మరియు సాంస్కృతిక కార్యక్రమాలు, భజన, హరికథ లాంటివి, సాంస్కృతిక డ్యాన్సులు లాంటివి ఇక్కడ మన చెక్క భజన, కోలాటము ఇటువంటి ఇత్యాది కార్యక్రమాలు చేయడం జరుగుతుంది. దానికి అనుగుణంగా <clears throat> జనవరి 1వ తారీఖు నుండి ఇక్కడ కార్యక్రమాలకు రూపకల్పన చేయాలనే సంకల్పం తీసుకోవడం జరిగింది.
ఇప్పుడు ఇది ఎన్నో వార్షికోత్సవం అన్న?
2012 అంటే ఇది 13, 14 అవుతుంది.
అంటే ఆలయంలో ఫస్ట్ వార్షికోత్సవానికి 13వ వార్షికోత్సవం అంటే మధ్యలో ఎంత అంటే భక్తుల రద్దీ కానీ, లేకుంటే మీరు ఫస్ట్ ఎలా అనుకున్నారు, ఇప్పటి వరకు ఎలా జరుగుతుంది కార్యక్రమాలు?
దేవాలయ నిర్మాణ క్రమంలో భాగంగా ఇక్కడ ఈ దేవాలయానికి అంటే చాలా దేవాలయ గ్రామాలలో చూస్తుంటాం, కొన్ని వందల గ్రామాలలో వందల దేవాలయాలు ఉన్నప్పటికీ ప్రతిరోజు నిత్య కార్యక్రమాలు కానీ, ధూపదీప నైవేద్యాలు కానీ సరిగా పట్టించుకునేటువంటి పరిస్థితులు ఉండవు. ఈ సుదూర ప్రాంతంలో ఉండి గుట్ట పైన ఉన్నప్పటికీ నిత్యం భక్తుల సందడి మరియు నిత్యం స్వామివారి సేవలో చాలామంది భక్తులు ఇక్కడ పాల్గొనడం జరుగుతుంది. వారి కోరిన కోరికలు కూడా సిద్ధించడం వల్లనే తిరిగి తిరిగి మళ్ళీ భక్తులు రావడం జరుగుతుంది. పోతే ఒక్కొక్క సంవత్సరం ఒక్కొక్క నిత్య నూతనంగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. ప్రతి మంగళవారం, ఇప్పుడు 200 మంగళవారాలు దాటింది. ప్రతి మంగళవారం ఉదయం 8 నుంచి 9:30 వరకు స్వామికి అభిషేకం ఉంటుంది. 9 నుంచి 11:30 వరకు, 11:30, 12 వరకు భజన కార్యక్రమం ఉంటుంది. భజన అనంతరం 1 నుండి 2 వరకు భోజన కార్యక్రమం ఉంటుంది. ఎంతమంది వచ్చినా సుమారు 150 నుంచి 400, 500, 600 మంది వచ్చినా కూడా ఇక్కడ అటువంటి సదుపాయం ఏర్పడడం చేయడం జరిగింది. ఇది సుమారు 200 మంగళవారం దాటింది. ఇది ఇంకా కొనసాగింపుగా చేయాలనేటువంటి సంకల్పం ఉంది. ఇదే విధంగా దీనికి <clears throat> మాకు సంకల్పం ఏంటంటే ఒక మంచి ఆధ్యాత్మిక కేంద్రంతో పాటు ఒక మంచి గోశాల, మంచి సాంస్కృతిక పరమైనటువంటి కార్యక్రమాలు నిర్వహించడానికి ఒక డయాస్ అది కూడా పూర్తి చేయడం జరిగింది. ఇంకా అనేక కార్యక్రమాలు చేసేటువంటి సంకల్పం ఉంది. దీనికి భగవంతుని సహకారం, భక్తుల సహకారం, ఈ ప్రాంత నాయకుల సహకారం అందరినీ తీసుకొని తదనుగుణంగా వీళ్ళందరి సహాయ సహకారాలతోటి కార్యక్రమాలు మున్ముందు తీసుకుపోవాలనేటువంటి సంకల్పం చేయడం జరుగుతుంది.
శ్రీ పంచముఖ ఆంజనేయ స్వామి దేవతా సంపూర్ణ అనుగ్రహ కరుణా కటాక్ష సిద్ధిరస్తు. సమస్త లోకా సుఖినో భవంతు. కార్యక్రమంలో భాగంగా ఈనాటు తొలిపొద్దు ఛానల్ వారికి ప్రత్యేకమైనటువంటి మా దేవాలయం పక్షాన ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలాగే జనవరి 6 మంగళవారం సంకష్టహర చతుర్థి సందర్భంగా శ్రీ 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 తొగుట మాధవానంద సరస్వతి పీఠాధిపతి వారి దివ్య ఆశీస్సులతో దేవాలయంలో ఆంజనేయ స్వామికి మన్యుసూక్త సహిత 1100 కిలోల పెరుగుతోని స్వామివారికి అభిషేకం ఉంది. అలాగే ఒక 4000 మంది వరకు సుమారు దాదాపుగా అన్నదాన కార్యక్రమం ఉంది. కాబట్టి ఈ దేవాలయము ఆ పీఠాధిపతి వారి యొక్క ఆశీర్వచనంతో, ఆయన అండదండలతోని దేవాలయం నడపడం జరుగుతుంది. ఇక్కడికి వచ్చినటువంటి విశేషమైన భక్తజనులు కూడా కోరిన కోరికలు తీర్చుకుంటూ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహాన్ని పొందుతున్నారు. సర్వే జనా సుఖినో భవంతు.